Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కడపజిల్లా దువ్వూరు మండలం దువ్వూరు గ్రామంలో ఘనంగా వైయస్సార్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర వ్యవసాయ సలహాదారుడు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి, ఆయన కుమారుడు గోపాల్ రెడ్డి, కానాల ఒబుల కొండారెడ్డి, నాగయ్యపల్లె శంకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ దువ్వూరు మండల కన్వీనర్ మహబూబ్ బాషా, ఎర్రబల్లి గుండ్లూరు కాసింవల్లి, దువ్వూరు గ్రామ సర్పంచ్ దండు చంద్రాయుడు, ఉప సర్పంచ్ కొట్టే మురళి, కటారి రాఘవేంద్ర, గురు రాఘవేంద్ర, అద్దాకుల కృష్ణయ్యలు పాల్గొన్నారు.
మనం లేకుండా వాళ్ళని.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఎందుకు గోసానికి చేతులు షేక్ అవుతున్నాయా? గోసానికి చేతులు షేక్ అవుతున్నాయా?
ఒకరు సైడ్ రారు, బస్సు వాళ్ళేమో.
మీరు నా కొద్దిగా సైడ్ రండి, పోతా.